అధికార పార్టీ అన్యాయాలను ప్రశ్నించినందుకు, దాడులను వ్యతిరేకించినందుకు సత్యసాయి జిల్లాలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త, బీసీ వర్గానికి చెందిన కురుబ లింగమయ్యను టీడీపీ నాయకులు పొట్టన పెట్టుకున్నారని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. కురుబ లింగమయ్య హత్యను ఆయన తీవ్రంగా ఖండించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని, కురుబ లింగమయ్య హత్యే దీనికి నిదర్శనమని ఆయన విమర్శించారు. పార్టీ కార్యకర్త కురుబ లింగమయ్య కుటుంబానికి ys jagan ప్రగాఢ సంతాపం అయితే తెలిపారు. వారి కుటుంబానికి వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. ఆ ప్రకటనలో ys jagan ఏమన్నారంటే, సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గంలోని రామగిరి మండలం పాపిరెడ్డిపల్లికి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త, బీసీ వర్గానికి చెందిన కార్యకర్త కురుబ లింగమయ్య హత్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. బడుగు బలహీన వర్గాల వారిని కక్ష రాజకీయాలకు బలి చేస్తున్నారు. ఈ ఘటనకు బాధ్యులైన వారిని ఖచ్చితంగా చట్టం ముందు నిలబెడతాం. రాష్ట్రంలో చట్టబద్ధ పాలన లేదని మండిపడ్డారు. వ్యక్తుల భద్రతకు భరోసా కొరవడిన పరిస్థితులు నెలకొన్నాయి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకుల మీద దాడులు పరిపాటిగా మారాయి. రక్షణ కల్పించాల్సిన పోలీసులు అధికార పార్టీ నాయకులతో కుమ్మక్కయ్యారు. రామగిరి మండల ఉప ఎన్నికలో జరిగిన అరాచకాల వెనుక పోలీసుల వైఫల్యం తీవ్రంగా ఉంది. అధికార పార్టీ నేతల దారుణాలను అడ్డుకోవడంలో, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో వారి బాధ్యతారాహిత్యం కారణంగానే ఈ ఘటన జరిగింది. రామగిరిలో వైఎస్ఆర్సీపీకి చెందిన ఎంపీటీసీ సభ్యులు టీడీపీ నేతల దౌర్జన్యాలతో భయభ్రాంతులకు గురై ఎన్నికలను బహిష్కరించిన పోలీసులు అధికార పార్టీకి వంతపాడుతూ వైఎస్ఆర్సీపీ నేతలపైనే తప్పుడు కేసులు నమోదు చేయడం దుర్మార్గమని ys jagan మండిపడ్డారు. అధికారంలోకి వస్తే దీనికి మరింతగా డబుల్ స్థాయిలో బదులిస్తామని ఆయన పేర్కొన్నారు.